అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు JP AgriTech యూట్యూబ్ ఛానల్. నేను మీ జనపతిని. ఈరోజు మనం వచ్చేసి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు చెందిన రైతు మన అల్లి కృష్ణ గారి ఫీల్డ్కి రావడం జరిగింది.
కృష్ణ.
ఆయన గారికి మనం ఎదుగుదల కోసం, అలాగే పూతల పురుగు నల్లికి, అలాగే పురుగు కోసమని మల్టిపుల్ రోగాలు ఉన్నాయని మన షాప్కు రావడం జరిగింది. అతను వచ్చి మనకు నా చేను అసలు బాగాలేదు, నా చేను పరిస్థితి అసలు మంచిగా లేదు, ఘోరంగా ఉంది, మీ దాంట్లో ఈ డెవిల్ అనే మందు ఉన్నదని మాకు చెప్పారు, మాకు ఆ మందు కావాలి అని చెప్పేసి అనడం జరిగింది. మనం ఆ రైతుకు అది ఏ విధంగా పనిచేస్తుంది అనేది చెప్పి మనం ఆ రోజు రైతుకు ఇవ్వడం జరిగింది. ఆ రైతు ఈ రోజుకు స్ప్రే చేసి ఈ రోజుకు ఎనిమిది రోజులు కావడం జరిగింది. అదేవిధంగా మనం ఆ రోజు ఆ రైతుకు ఏ ఏ ప్రాబ్లం సాల్వ్ అయింది, ఎట్లా సాల్వ్ అయింది, ఏమేమి పోయినాయి, ఏమేమి పోలేదు, ఇంకేమైనా ప్రాబ్లం ఉందా, దానివల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్ ఉందా, అది ఎట్లా పనిచేసింది అనేది ఈరోజు మనం తెలుసుకోవడం కోసం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం మూలమల్లా మూలమల్లారం అనే గ్రామానికి మనం విజిట్ చేయడానికి ఈరోజు ఫీడ్బ్యాక్ తీసుకోవడానికి మనం రావడం జరిగింది. ఈరోజు ఆ రైతు మాటల్లో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా కొత్తగా ఛానల్ చూసేవారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్కి కానీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ అలాగే మీ తోటి రైతులకు కానీ షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఇంకొక పది మంది రైతులకు ఉపయోగపడే అవకాశం ఉంటుంది, మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. First of all video skip చేయకండి, చివరికంటూ చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుందండి, పది మందికి ఉపయోగపడుతుంది వీడియో. నమస్కారం సార్, మీ పేరేం పేరు, ఎక్కడ అసలు మీది ఏ ఏరియా, ఏదో ఒకసారి చెప్పండి.
నమస్కారం అండి. మాది పినపాక మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, మూలమల్లారం గ్రామం. ఫస్ట్ నా తోటకి మా ఫ్రెండ్ అనేటి అతను వచ్చిండు. ఎంత చిన్నగా ఉన్నది, ఎంత రెండు జాన్లు మూడు జాన్లు మూడు నెలలు అయింది. మీ దగ్గర మందు ఉన్నది అనేసి మీ షాపుకు రావటం జరిగింది. వచ్చాక కొట్టినాం ఎనిమిది రోజులు. మీ మందు కొట్టినాకనే చిగురు మొత్తం ఈ విధంగా వచ్చింది. కాపు కూడా బాగానే పడ్డది.
ఒకసారి చూడమ్మా, ఒకసారి చూడ చూడొచ్చు ఫ్రెండ్స్.
ఇదిగో ఒకసారి చూడండి,
ఒకసారి ఇది డెవిల్ అనే మందు కొట్టాక ఈ చివరి కంట కూడా మనకు ఇగురు మంచిగా రావడం జరిగింది.
ఇదిగోండి చిగురు కానీ పూత పింద కూడా కానీ నల్లి కానీ చూసుకోండి, నీట్గా ఉన్నది ఇప్పటివరకు అయితే.
పూత పింద కూడా చూసుకో, చేను మొత్తం ఒకసారి చూపి.
ఇదే రోడ్డు పక్క నుంచి వెళ్ళి వెళ్ళే జనాలందరూ నవ్వుతా తోట ఎందుకు వేసినవరా అనేసి అనటం జరిగింది. నాకు కూడా చాలా బాధ అనిపించింది. ఇప్పుడు పర్లేదండి తోట కూడా.
సరే, ఇప్పుడైతే మీకు అసలు ఏ ఏ ప్రాబ్లం సాల్వ్ అయినాయి దీనివల్ల?
దీనివల్ల ఈ ముడత అనేది క్లియర్ అయింది, చెట్టు కూడా మంచిగా ఎదగటం అయింది, పూత పింద రాలిపోవటం కూడా చాలా వరకు కంట్రోల్ అయిపోయింది.
ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు ఈ డెవిల్ అనే మందు స్ప్రే చేసి ఈ రోజుకి ఎనిమిది రోజులు వచ్చిన చిగురు ఇమీడియట్గా వచ్చింది.
ఇక్కడ చూసుకున్నా కానీ అర్థమైంది.
ఇప్పుడు ఏదో సాగి మన జానడ జానడ సాగి ఇగురు రావడం కాదు, మొత్తం ఇట్లా ఆ పూత పింద కూడా ఇట్లా పురుగు పురుగు దీని ఇట్లా రాలిపోవడం జరిగింది.
ఇదిగోండి వారం ముందు ఇగో ఇట్లా రాలిపోయింది, ఇది మొత్తం రాలిపోయింది కానీ ఇప్పుడు కొట్టినాక
ప్రతి చెట్టుకు ఉంది, నేను చూపిస్తా. కాకపోతే ఇక్కడ పూత పింద చూసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి కనుపు కూడా దగ్గర రావడం జరిగింది. వచ్చిన కనుపులో కూడా మంచిగా పిందెలు రావడం జరుగుతుంది.
మందు బాగా పనిచేస్తుంది.
మందు బాగా పనిచేసిందని రైతు చెప్పడం జరుగుతుంది.
అందరూ రైతులు ఆ మందు తీసుకోవటం వల్ల మనం చాలా వరకు ఇబ్బంది లేదు.
ఇక్కడ చూసుకోవచ్చు ఎట్లా కాయలు.
నేను చాలా కొట్లలో కూడా మందు తీసుకొచ్చిన అయ్యే అంత అనుకూలంగా అనిపించలేదు.
ఈ డేంజర్ అనేది మీకు బాగా పనిచేసిందని చెప్ప చెప్పడం జరుగుతుంది ఇక్కడ.
అవునండి, చూసుకోవచ్చు.
ఇక్కడ చూసుకోవచ్చు అన్నగారి చేను ఎక్కడ చూసినా కానీ
మనకి వేరే వాళ్ళకి కూడా కొట్టుకోవటానికి కూడా అవకాశం ఉన్నది. ఆ మందు తీసేసే మందు కాదు, మనం వాడుకోవచ్చు, పర్లేదు. ఆ డేంజర్ అనే మందు వల్ల
ఈ డే డేంజర్ డెవిల్ డెవిల్ అనే మందు
చాలా వరకు పనిచేసింది. నూటికి తొంభై శాతం ఇబ్బంది లేదు. నాకైతే నచ్చింది. అసలు నా తోట అది చెప్పుకుండే రకం కాదు, మూడు రకాలు మూడు స్టెప్పులు ఉన్నది. ఇప్పుడు అంతా లెవెల్గా జరిగింది, పర్లేదు.
ఇప్పుడంతా కూడా ఒకటే ఒకటే స్టేజ్కి రావడం జరిగింది. ఎక్కడ చూసినా కానీ అన్నగారి చేను అనేది.
అవి అసలు
ఈ డెవిల్ అనే మందు మనకు మార్కెట్లో తొమ్మిది వందల రూపాయల కాస్ట్ తోటి మనం రైతులకు ఇవ్వడం జరిగింది. ఎకరానికి వచ్చేసి తొమ్మిది వందల చొప్పున మనం రైతుకు కూడా ఇరవై ఏడు వందలకు మనం ప్రిపేర్ చేసి రైతుకి ఇవ్వడం జరిగింది. ఆ రైతుకు మేము చెప్పడం జరిగింది, ఖచ్చితంగా మేము ఫీడ్బ్యాక్ ఖచ్చితంగా మేము ఎనిమిది నుంచి పది రోజులకు వచ్చేసి తీస్తాం కంపల్సరీ, మీరు మాకు మీరు హెల్ప్ చేయాలని రైతును కూడా అడిగితే ఖచ్చితంగా మాకు రిజల్ట్ రావాలి. కానీ ఇంకా పది మందికి మేము చెప్పి మేము వీడియో చేయడం వల్ల మాకు ఎటువంటి అబ్జ అబ్జెక్షన్ లేదని కూడా రైతు ఆ రోజు చెప్పాడు అదే మాట, ఈ రోజు కూడా అదే మాట చెప్పి మనకు ఫోన్ చేసి ఇన్వైట్ చేయడం జరిగింది. మనం ఈరోజు వంద కిలోమీటర్లు వచ్చి మనం ఈరోజు మనం ఇక్కడ రైతుది రైతు ఫీల్డ్ చూసినాం మొత్తం కూడా అసలు నాకు కూడా ఫుల్ సాటిస్ఫాక్షన్ ఉన్నది. ఏంటంటే ఇవాళ ఇగురు రావడం గొప్ప కదండి. వచ్చిన ఇగురు మనకు నల్లి నుంచి అరకట్ట అరికట్టగలిగి మనకు పూత పింద కావడం అది మనకు ఒక కత్తి మీద సాము వంటిది అయ్యింది. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నల్లి కంట్రోల్ కావాలి. ఇంత ఇగురు వచ్చింది, ఇప్పుడు ఇగురుకు కూడా నల్లి అనేది లేదు. ఈ గ్రోతింగ్ మంచిగా ఉన్నది, పూత పింద కూడా బాగానే ఉన్నది. పురుగు నుంచి కూడా పంటని రక్షించడం జరిగింది ఈ డెవిల్ అనే మందు. డెవిల్ అనే మందు మాత్రం మార్కెట్లో మనకు తొమ్మిది వందల రూపాయలతోటి మనకు దొరకడం జరుగుతుంది. రైతు అయితే మాత్రం చాలా హ్యాపీగా ఉన్నాడు. ఇక్కడ ఏంటంటే నాకు చాలా సఫర్ అయ్యాను నేను ఇంతకుముందు ఫెర్టిలైజర్ మందులు, పెస్టిసైడ్ మందులు అన్నీ ప్రతి ఒక్కటి వాడాను, ఆర్గానిక్లో వాడాను, టెక్నికల్లో వాడాను, కానీ ఇంత రిజల్ట్ అయితే లేదు అని కూడా మనకు ఊకుక రెండు మూడు రోజులకు ఒకసారి కూడా తరచూ ఫోన్ చేసి కొట్టిన మూడు రోజుల కాండే మనకు చెప్పడం జరిగింది. రిజల్ట్ అయితే ఓకే అండి, బాగానే ఉందని చెప్పాడు. మనం పోయినసారి వీడియోలో కూడా నేను చెప్పాను, నా చేను కూడా నేను డెవిల్ స్ప్రే చేస్తాను, పలానా చోట మనం డె డెమో ఇవ్వడం జరిగింది, రిజల్ట్ వచ్చిందని చెప్పడం కూడా జరిగింది. నేను ఆడికి పోయి నేను ఫీడ్బ్యాక్ తీసుకొని కూడా నేను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తానని కూడా రైతులకు నేను మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అన్నమాట ప్రకారం మనం ఈరోజు వంద కిలోమీటర్ ట్రావెల్ చేసి ఈ రైతుని మనం చేనుకొచ్చి మనం విజిట్ చేయడం జరిగింది. ఇంకా మీకు ఇప్పుడు ఏమైనా ఈ మందు కొట్టినాక ఏమైనా సైడ్ ఎఫెక్ట్లు ఏమైనా వచ్చాయి సార్?
ఆ మందు కొట్టినాక ఏం లేదండి, మందు కొట్టినాకనే మంచి రిజల్ట్ వచ్చింది.
నీకు ఎటువంటి ప్రాబ్లం కాయమచ్చలు కానీ అసలు ఏం లేవు?
ఎటువంటి ప్రాబ్లం లేదు. మచ్చ కాయకి అన్న ఇది అది అనేది ఏం లేదు, పర్లేదు. మీరు చూస్తూనే ఉన్నారు కదా, ఇగో మళ్ళీ ఒకసారి చూసుకోండి, ఇబ్బంది ఏం లేదు.
ఇక్కడ చూసుకోండి, మళ్ళీ ఒకసారి చూపించండి మంచి ఎగురు ఎగురు చూసుకోండి మొత్తం అసలు ఇక ఎక్కడ కూడా దోమ గీమ ఏం లేదు.
ఇగో ఇదిగో
మంచిగా ఇగురు చూడండి ఫస్ట్. మనం ఇక్కడ డెవిల్ అనే కొట్టిన మందుకు వచ్చిన ఇగురు అండి ఇదంతా కూడా. ఇదంతా కూడా చేను కూడా గాలి వస్తే ఇట్లా ఊగడం జరుగుతుంది, కానీ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ అయితే లేదు.
ఇదిగో ఇదంతా మందు కొట్టినాక ఎగురు వచ్చింది. ఇదంతా లేదు.
ఇప్పుడు అడుగున పండుగాయలు కూడా పండడం జరిగింది, అటువంటి వాటికి కూడా ఏ ప్రాబ్లం లేదు, బాగానే ఉంది. మధ్యలో పచ్చికాయ ఉంది. ఇదంతా కూడా మోడు బారిపోయిన చేనే అండి. వాటికి ఎనిమిది రోజులు. ఇక్కడ చిగురు కూడా చూసుకుంటుంది పర్టికులర్గా. ఇక్కడికి వెళ్ళి కూడా మనకి ఇదంతా కూడా ఈ డెవిల్ అనే మందు స్ప్రే చేసినాకనే వచ్చింది. సో ఫ్రెండ్స్, ఇది మన వీడియో అండి. మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఏమన్నా మీకు డౌట్ కానీ, ఏమన్నా మన తోటల గురించి కానీ, వగేరా మన అగ్రికల్చర్కు సంబంధించిన ఇన్ఫర్మేషన్లు ఏమన్నా కావాలంటే నాకు కా కామెంట్ రూపంలో కనుక నాకు తెలియజేసినట్టయితే నాకు చేతనైనంతలో నేను మీకు సలహాలు ఇచ్చే, సూచనలు ఇచ్చే, మీ ప్రాబ్లమ్స్కు నేను ఏదో ఒక సొల్యూషన్ చెప్పడం జరుగుద్ది నాకు చేతనైనంతలో. So friends, bye.